ధూపగుండ రోషమ్మ సారా వ్యతిరేక ఉద్యమ సారథి ఈమె మధ్య తరగతికి చెందిన కుటుంబంలో పుట్టింది నెల్లూరు జిల్లా కలిగిరి మండలంలోని ధూపగుండ అనే ఓ కుగ్రామం ఈమె స్వగ్రామం ఈమె అసలు పేరు వర్ధినేని రోషమ్మ తన స్వగ్రామం ధూపగుండ నుండి ప్రారంభమైన సార వ్యతిరేక ఉద్యమం వెల్లుపల విస్తరించడంతో ఈమె పేరు దూపగుండ రోషమ్మగా స్థిరపడింది ఈమెకు ఇద్దరు కొడుకులు భర్త చనిపోవడంతో ఇద్దరు కొడుకులను కష్టపడి పెంచి పెద్ద చేసింది వారు ప్రయోజకులు కావాలని ఎన్నో కలలు కన్నది ఈ క్రమంలో జిల్లా ఎంఆర్పిఎస్ నాయకులు కొమ్ము చిన్నబాబు వేమగిరి చిన్నారి వేమగిరి భవాని వేమగిరి రియా లోడ సూరిబాబు వేమగిరి జ్యోతి ప్రకాష్ ముప్పడి ప్రభావతి వేమగిరి గౌరి వేమగిరి ప్రేమలత చెట్ల సత్తమ్మ వేమగిరి నాగమణి తదితరులు పాల్గొన్నారు మన మధ్యలో లేకపోవడం చాలా దురదృష్టకరం ఆవిడికి ఈ ఘనమైన నివాళి ఈ మహిళల ద్వారా మరి ఎప్పుడంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మద్యం మాదక ద్రవ్యాలు లేనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దినప్పుడే అసలైనటువంటి నివాళి మరి ఆవిడ కుటుంబంలో ఇద్దరు బిడ్డలు తన భర్త కూడా మద్యానికి అయిపోయి కుటుంబం అంతా చిన్నఘనమైపోయినటువంటి పరిస్థితిలో మరి సార ఉద్యమాన్ని చాలా విస్తృతంగా మహిళలందరినీ కూడా మరి దీని మీద ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి మద్యపాన నిషేధంగా ఒక కలం పోటుతో మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా పూర్తిగా మద్యపానం నిషేధించినటువంటి ఘనత ఎవరికైనా ఉందంటే కనుక మరి ఎన్టీ రామారావు గారికి దక్కుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాలన్నీ కూడా వచ్చినప్పటికీ కూడా మద్యాన్ని ఆదాయ వనరులుగానే చూస్తూ ఉన్నారు మద్యాన్ని ఆదాయ వనరుగా చూడడం చాలా దురదృష్టకరం మద్యం అనేది ఆరోగ్యాన్ని తూట్లు తూట్లు పరుస్తూ ఉంది మీరు ఎన్నో పథకాలు పెడతా అన్నారని కపులు కప్పులు చెప్తున్నారే తప్ప కానీ ఆ పథకాలు ఏం పెట్టక్కర్లేదు ఆరోగ్యం కాపాడితే ఆ ప్రజలకు ఎంతో మేలు చేసిన వారు అవుతారు కాబట్టి మద్యం మాదక ద్రవ్యాల మీద దృష్టి పెట్టి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి పూర్తిగా మద్యపానాన్ని నిషేధం చేయాలని మరి ఎన్టీ రామారావు గారికి దక్కినటువంటి ఘనత మరి యొక్క మరి జరుగుతున్నటువంటి ప్రభుత్వాల మీద కూడా ఉన్నాయి కాబట్టి మరి పూర్తిగా మద్యపాన నిషేధం చేయాలని ఈ మహిళల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఎప్పుడు అసలైన గవర్నమెంట్ అంటే కనుక రోసమ్మ గారికి ఆత్మశాంతి అంటే కనుక మరి పూర్తిగా మద్యపాన నిషేధం చేసినప్పుడు మాత్రమే మరి రోసమ్మ గారు లేకపోవడం చాలా దురదృష్టకరం ప్రతి మహిళ కూడా ఒక రోసమ్మ గారిలాగా మరి నిలబడి మరి ప్రభుత్వాల మీద మనం ఈ పూర్తిగా మద్యం మాదక ద్రవ్యాలను నిషేధించాలని వారి యొక్క స్ఫూర్తిని తీసుకుని మరి ఈ యొక్క మద్యం మాదక ద్రవ్యాలు లేనటువంటి ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని పాలకులు మేము అందరం కూడా ఈ మద్యం మాదక ద్రవ్యాల వ్యతిరేక పోరాట మరి నాయకుల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కాబట్టి మరి ఎప్పుడైనా పాలకులు గుర్తించి మరి మద్యాన్ని మాదక ద్రవ్యాలని పూర్తిగా నిషేధించాలని మరి యొక్క యొక్క గారి వర్ధంతి తరఫున మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఉన్నాం కాబట్టి కార్యక్రమాన్ని మరి విజయవంతం చేసినటువంటి మహిళలకు అలాగనే ఎంఆర్పిఎస్ నాయకులకు అలాగనే మరి మన మధ్యలో ఉన్నటువంటి మరి నాయకులందరికీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం మరి ప్రభుత్వాలు మరి స్పందించి పూర్తిగా మద్యపానం నిషేధం చేయాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం